ఆంధ్ర రాష్ట్రం 1948 to 56 chapter నుండి ప్రీవియస్ బీడ్స్ని ఈరోజు మనం చూద్దాం. హైదరాబాద్ రాష్ట్రం ఇండియన్ యూనియన్తో విలీనమైన తర్వాత తొలి ముఖ్యమంత్రిగా ఎవరున్నారు? ఎంకే వెల్లుడి. హైదరాబాద్ రాష్ట్ర సివిల్ ముఖ్యమంత్రి ఎంకే వెల్లుడి మంత్రివర్గంలో ఈ క్రింది వారిలో ఎవరు సభ్యులు కారు? కేవి రంగారెడ్డి. సభ్యులైన వారు విబి రాజు, వినాయకరావు దివ్యాలంకార్, బూర్గుల రామకృష్ణారావు. 1952 ముల్కీ ఉద్యమం యొక్క ప్రభావం కానిది ఏది? కానిది అని అడిగాడు. 1919లో చివరి నిజాం జారీ చేసిన గర్మానా రద్దు కావడం. ముల్కీ ఉద్యమం యొక్క ప్రభావం చూపింది ఏంటంటే స్థానిక ఉద్యోగాలు స్థానికులకే దక్కాలన్న ఆకాంక్షను వ్యక్తం చేసింది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర వాంఛ బలపడింది. సీమాంధ్ర ఆధిపత్యాన్ని నిరసించింది. 1954 to 55 కాలంలో ఉస్మానియా యూనివర్సిటీ జాగీర్దారీ వ్యవస్థ రద్దు వల్ల జరిగే సామాజిక ఆర్థిక పరిణామాలను పరిశోధించడానికి ఏర్పాటు చేసిన రీసెర్చ్ ప్రాజెక్టుకు ఎవరు సంచాలకులుగా వ్యవహరించారు? Professor AM Khusru. 1926న ఇంగ్లాండులో హైదరాబాద్ విద్యార్థులు ఈ క్రింది వాటిలో దేనిని స్థాపించినారు? Society of Union and Progress. Burgula Ramakrishna Rao Hyderabad రాష్ట్ర ముఖ్యమంత్రిగా 1952లో ఏ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించాడు? షాద్ నగర్. హైదరాబాద్ రాష్ట్రపు ఎన్నిక కాబడిన మొదటి ముఖ్యమంత్రి ఎవరు? బూర్గుల రామకృష్ణారావు. 1952లో ఏర్పడిన బూర్గుల రామకృష్ణారావు మంత్రివర్గమునకు సంబంధించి సరికానిది జత ఏది? మహీద్ నవాజ్ జంగ్ ప్రజారోగ్యం ప్రజాపనులు, ఎం చెన్నారెడ్డి వ్యవసాయం మరియు ప్రణాళిక, దిగంబరరావు బిందు అంతరంగిక వ్యవహారాలు. సరికానిది శంకర్దేవ్ విద్య మరియు గ్రామీణ అభివృద్ధి. 1952 ముల్కీ ఉద్యమ కాలంలో జరిగిన సంఘటనల విచారణకై ఏర్పాటు చేసిన కమిటీ ఏది? Justice Jaganmohan Reddy committee.
వినోబా భావే తెలంగాణలో ప్రారంభించిన భూదాన ఉద్యమానికి మొదటిసారిగా భూమిని దానం చేసింది ఎవరు? వెదిరే రామచంద్రారెడ్డి. తెలంగాణలో భూదానోద్యమాన్ని క్రింది వారిలో ఎవరు ప్రారంభించారు? వినోబా భావే. నిజాంకి వ్యతిరేకంగా 1948లో పోలీస్ చర్య తర్వాత మిలిటరీ గవర్నర్గా నియమితులైన వారు ఎవరు? Major general JN Chaudhuri. 1952 Mulki ఉద్యమం మొట్టమొదటిగా ఎక్కడ ప్రారంభమైనది? వరంగల్లో. తెలంగాణలోని క్రింది ఏ గ్రామంతో భూదాన్ ఉద్యమానికి సంబంధం ఉంది? పోచంపల్లి. క్రింది ఏ సంస్థ హైదరాబాద్ ఫర్ హైదరాబాదీస్ అన్న నినాదాన్ని ఇచ్చింది? జమియత్ రిఫాయమే నిజాం. 1952 ముల్కీ ఉద్యమం ప్రధాన నినాదం ఏమిటి? Idli sambar go back. భూదానోద్యమం అనే గ్రంథం రాసినది ఎవరు? వెదిరే రామచంద్రారెడ్డి. జవహర్లాల్ నెహ్రూ నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మాణమునకు శంకుస్థాపన చేసిన తేదీ ఏది? 10th December 1955.